DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ gunabrahma saraswatte. ఈ వీడియో ద్వారా 12 లగ్నాలలో ఏ లగ్నములో పుట్టినటువంటి వారు వారి యొక్క ఆస్తిపాస్తుల్ని అనుభవించలేరు అన్న అంశాన్ని మనము DNA astrology ప్రకారంగా తెలుసుకుంటున్నాం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 800 కోట్ల జనాభాలో ఎవరైనా కానీ 12 లగ్నాల్లోనే పుట్టవలసిందే. దాన్ని దాటి ఎవరు పుట్టడానికి అవకాశం లేదు. అలాంటప్పుడు ఒక్కొక్క లగ్నంలో ఈ జన్మ ఎత్తడానికి పూర్వజన్మ రహస్యం ఏమిటి? ఒకరు ఒక లగ్నములో పుట్టడానికి వారు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మ ఏమిటి అన్న అంశాల్ని మనము రాబోయే వీడియోల్లో చూస్తాం. అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎవరికైనా కానీ పూర్వం మనం ఏం చేసుకున్నాము, ఎందువలన ఇలాంటి సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నాము, ఎందువలన ఇలాంటి దుఃఖకరమైన జీవితాన్ని, కష్టాలు, నష్టాలు, నరకప్రాయమైన జీవితాల్ని మనకు భగవంతుడు ప్రసాదించాడనే క్వశ్చను ఒక $1 మిలియన్ క్వశ్చన్గానే మిగిలిపోయింది. వాటి గురించి మనం రాబోయే ఎపిసోడ్స్లో ఒక్కొక్క లగ్నములో ఒకరు పుట్టినప్పుడు వారు పూర్వజన్మ కర్మ ఏ విధంగా ఆ లగ్నములో పుట్టడానికి దోహదపడింది అన్న అంశాలను కూడా చూస్తాం. కానీ ఈ వీడియోలో మేష లగ్నములో పుడితే వారు వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తుల్ని అనుభవించలేరా? ఎస్, అనుభవించలేరు. ఇది ఏ గ్రంథంలో ఉంది, దీనికి ప్రమాణం ఏమిటి అనే ప్రబుద్ధులు అధికమైనారు. అయితే మన DNA astrology ప్రకారంగా చెప్పే సమాధానం ఏమిటంటే, అనుభవిస్తున్నటువంటి మేష లగ్నానికి చెందినటువంటి కోట్లాది మందిని, వారి జాతకాలని, వారి యొక్క జీవితాలని పరిశీలించండి అంటాం. ఒకవేళ మీ కుటుంబంలోనే, మీ కుటుంబ పరంపరలోనే మేష లగ్నము మేష రాశి అని చెప్పబడే కాలపురుషునికి మొదటిదైనటువంటి ఆ భావముగా తీసుకుని పుట్టి ఉంటే వారు జీవితములో వారు ఒకవేళ ఆస్తిపాస్తులు సంపాదించినా లేదా వారి తల్లిదండ్రులు సంపాదించి వీరి పేరు మీద పెట్టినా ఈ జన్మకు వారు దానిని అనుభవించలేరు అనేది వాస్తవము. కావాలంటే ఒక మేషలగ్నము లేదా మేషరాశికి చెందినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఈ విషయాల్ని అడగండి. నా వీడియో పూర్తిగా విన్న తర్వాత వారు అవును అని మాత్రమే సమాధానం చెప్తారు. అయితే కొంతమంది ఏం చెప్తారు అంటే, ఈ దశలో మాకు ఇలా ఉన్నింది, ఆ అంతరములో ఇలా ఉంది, ఈ భుక్తిలో ఇలా ఉంది, అందుకని ఇలా జరిగిందనో, లేదా బాధకాధిపతి దృష్టి ఇలా ఉందనో, లేదా లగ్నాధిపతి వెళ్ళి నీచపడ్డాడనో, లగ్నాధిపతి వెళ్ళి నీచ పొందినటువంటి గ్రహాలతో ఉండడం వల్ల ఇలా జరిగిందనో, లగ్నములో ఇలాంటి నీచ పొందినటువంటి శని కూర్చో ఉన్నారనో, ఇవన్నీ కాకమ్మ కథలన్నీ చెప్తారు. అవి ఏమీ వీటికి కారణం కాదు. ఓకే, మీకు అలా జరిగిందా, జరగడానికి అది కారణమై ఉండొచ్చు. కానీ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది కూడాను మీకు ఏర్పడినటువంటి అమరికే లేదు, కానీ వారు వారి ఆస్తులను అనుభవించలేదు. దానికి కారణం ఏమిటని చెప్పమంటే కర్మండి, వారు చేసుకున్నటువంటి కర్మ ఫలాన్ని అనుభవిస్తున్నారని అంటారు. ఇది సర్వసాధారణంగా ప్రతి ఒక్కరి నోట్లో నానిడి పదం. అదేమిటంటే ఎటు దారి దొరకనప్పుడు చెప్పే మాట ఏంటండి, కర్మండి అంటారు. నేను చెప్తుంటాను, కర్మ కాలినటువంటి వ్యక్తి దేవుని దగ్గరికి వెళ్ళినా దేవుడికి ఆ వ్యక్తి ఒక స్ట్రేంజర్గానే కనబడతాడు. అంటే నువ్వెవరు, నువ్వు కొత్తగా ఉన్నావే అని కనబడతాడు. ఆ దేవుడు కూడా మీకు సహాయం చేయడు.
అందుకని ఈ మేషలగ్నములో పుట్టిన వారు అధిక శాతం 100కు 100%. మేషరాశిలో పుట్టినటువంటి వారు ఒక 50%, 50% కంటే తక్కువ ఈ బాధింపుకి గురి అవుతున్నారు. ఇది నిజం. ప్రాక్టికల్గా ఇది మనం అనేక వందల వేల జాతకాల్ని పరిశీలించి మనం వాళ్ళని క్వశ్చన్ వేసినప్పుడు అవును అనే మాట మాత్రమే సమాధానంగా వచ్చింది. దీనిని అనుసరించి మనం ఏం చేశామంటే DNA astrology అనే సిలబస్లో మేషము అనే భావము ఎందుకు ఉపయోగపడదు, మనకు అవసరానికి ఉపయోగపడదు, అది మనకు ఎలాంటి రిటర్న్స్ ఇవ్వదు, దాని నుండి మనం ఎదురు చూపు అనేది దొరకదు అని మనము నిర్ధారణకు వచ్చేసాం. అంటే ఒక కుటుంబంలో, కుటుంబ పరంపరలో మేషము అనే భావాన్ని రాశిగా కానీ లగ్నాధిపతిగా, లగ్న పాయింట్గా కానీ, లగ్నాధిపతి వెళ్ళి మళ్ళీ మేషంలో కూర్చుంటే అది వేరే, మళ్ళీ నేను చెప్తాలేండి వేరే వీడియోలో. అంటే రాశి పడిన నక్షత్రంగా కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా మాత్రమే తీసుకుందాం. అలా ఉన్నప్పుడు వారికి అసెట్ వారి పేరు మీద ఉంటే, వారి వాహనము వారి పేరు మీద ఉంటే, వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, అది పూర్వీకుల ఆస్తిపాస్తులైనా కావచ్చు, లేదు వారు సంపాదించినటువంటి ఆస్తిపాస్తులైనా, లేదు వారు సంపాదించినటువంటి డబ్బు బ్యాంకులో ఉన్నా ససేమిరా వారి జీవితంలో వారు దాన్ని అనుభవించలేరు, అనుభవించలేకపోతున్నారు. ఉదాహరణకి మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, మేము మేషలగ్నంలో పుట్టామండి, మాకేమో బాగానే ఉందండి అని ఒకరు అనొచ్చు. ఎందుకంటారంటే వారు సంపాదించినటువంటి డబ్బు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వీళ్ళు డిపాజిట్కే వేస్తుంది. కానీ ఆ డిపాజిట్లో వేసినటువంటి డబ్బుతో వీరు కొనే ఆస్తిపాస్తులు వీరి పేరు మీద ఉంటే వీరు అనుభవించలేరు. ఒకవేళ వీరి పేరు మీద కాకుండా వారు ఎవరినైతే నమ్ముతారో వారి పేరు మీద కానీ పెడితే అది కొద్దో గొప్ప వీళ్ళు అనుభవించవచ్చు. లేదా వీరి పేరు మీద ఒక ఇల్లు కట్టుకున్నారు, ఒక అపార్ట్మెంట్ కొన్నారు, ఒక డూప్లెక్స్ హౌస్ ఇచ్చారు. అయితే ఉద్యోగరీత్యా వీరు వేరే చోటికి ట్రాన్స్ఫర్ అవడం వలన ఆ ఇంటికి తాళం వేయడమన్నా చేయాలి, లేదా ఆ ఇంటికి ఏరే వారిని పంపించి వారి నుండి వీరు బాడుగన తీసుకోవాలి. అపురూపంగా ప్రేమతో ఇష్టపూర్వకంగా కట్టుకున్నటువంటి ఇల్లు కానీ, లేదా కొన్నటువంటి ఇల్లు కానీ, లేదా కొన్నటువంటి వాహనం కానీ వీరికి ఉపయోగపడదు జీవితంలో అని మనం చెప్తాం. అది అమ్మాయికైనా కానీ లేదా అబ్బాయికైనా కానీ.
కొంతమంది మా దగ్గరికి జాతక పరిశీలనకు వచ్చినటువంటి వారి జాతకాలని మేము చూసినప్పుడు వాళ్ళ నాన్నగారు మేషరాశిలో లేదా మేష లగ్నంలో పుట్టి వాళ్ళకి పుట్టిన సంతానం కూడా మేషంతోనే కనెక్ట్ అయింది, లగ్నంగాను రాశిగాను. అప్పుడు తండ్రి పైన ఆస్తిపాస్తులు పెట్టకూడదు. అప్పుడు వాళ్ళేం బాగానే సంపాదించారు, బిడ్డ కూడాను మేషంలోనే పుట్టారు. అప్పుడు మేము ఎవరి పేరు మీద పెట్టాలండి? మీరు చెప్పే విషయాలు చూస్తే చాలా విరుద్ధంగా, విడ్డూరంగా ఉన్నాయే, విచిత్రంగా ఉన్నాయని వాపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. చివరికి అనుభవానికి వచ్చిన తర్వాత, అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి, మా అబ్బాయి మీద ఇలాగ డబ్బులు పెట్టామండి, ఆస్తిపాస్తులు పెట్టామండి, అతను తను అనుభవించలేదండి, అతను ఒక లిఫ్ట్గా మాత్రమే ఉండి ఇతరులకి ఉపయోగపడుతున్నాడండి అని అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మేషంలో పుట్టినటువంటి వారు ఇతరులకు మాత్రమే సహాయం చేయగలరు. వాళ్ళు ఒక లిఫ్ట్గా ఉంటారు, అన్నీ తెలుసుంటుంది, ఒక అడ్మినిస్ట్రేటర్గా ఉంటారు, ఒక పొలిటీషియన్గా ఉంటారు, ఒక ధైర్య వీర్య సూర్యులుగా ఉంటారు, గొప్ప స్థాయిలో నిపుణత కలిగి ఉంటుంది. వాళ్ళకి తెలియనటువంటి అంశమే ఉండదు. కానీ వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందా అంటే అది ఉపయోగపడదు. ఇతరులు మాత్రం చక్కగా ఉపయోగించుకుని వీరికంటే త్వర త్వరగా ఎదిగి వెళ్ళిపోతుంటారు. వీరిచ్చే సలహాలు కూడాను చాలా అద్భుతంగా ఇతరులకు పనిచేస్తుంది, కానీ వీరికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయదు. అంటే ఈ జన్మ వారు ఎత్తింది ఎవరికంటే పరోపకారం ఇదం శరీరం అన్నట్లుగానే ఉంటుంది. కావాలంటే పరిశీలించండి. కాదండి లేదండి అంటే అప్పుడు వాళ్ళది మేషమే కాదు లగ్నము, వాళ్ళది మేషమే కాదు రాశి, వేరే ఉంటుంది, సంధిలో పడి ఉంటుంది. అది వృషభములోకో లేదా మీనంలోకో మారాలి. ఒకవేళ వీరి మేషమయ్యి మేషములో పుడితే ఈ జన్మకు వారు వారిపై ఉన్నటువంటి ఆస్తిపాస్తుల్ని ససేమిరా పూర్తిగా అనుభవించలేరు, ఇతరులు మాత్రం అనుభవిస్తుంటారు. అప్పుడు ఏమి చేయాలి? మాకు ఒకే బిడ్డ పుట్టాడండి, ఒకే అమ్మాయి పుట్టిందండి, అమ్మాయి లేదా అబ్బాయి మేష లగ్నంలోనే ఉన్నారండి, ఏమి చేయాలి అంటే వారిని చక్కగా చూసుకునే గార్డియన్ పేరు మీద పెట్టాలి. అప్పుడు గార్డియన్ పేరు మీద పెట్టాలంటే మళ్ళీ గార్డియన్ కూడా మేషరాశో మేష లగ్నమో లేదా మకర రాశో మకర లగ్నమో లేదా వాళ్ళ లగ్నం ఏదైనా కానీ ఆ లగ్నం ఉండి నాలుగో భావాధిపతి మేషములో ఉండడమో ఇలాంటివి జరిగినప్పుడు ఆ జాతకం కూడాను పనికిరాదు.
కొంతమంది ఓరల్గా చెప్పేస్తుంటారు వాళ్ళకున్న జ్ఞానంతో. ఏమండి, ఎవరి పేరు మీద కొంటే ఆస్తి బాగుంటుందంటే వీళ్ళు వేలల్లో లెక్క పెట్టి, ఇప్పుడు ఈ దశ జరుగుతుంది, అందరూ ఈ సూక్ష్మ భుక్తులు జరుగుతున్నాయండి, కాబట్టి వీరికి బాగుందండి ఈ దశ, కాబట్టి వీళ్ళ పేరు మీద పెట్టండి అని పెట్టేస్తారు. అక్కడ వారికి మేషరాశో మేష లగ్నమో ఉంటుంది, లేదా మకర రాశో మకర లగ్నమో ఉంటుంది. మకర రాశి మకర లగ్నం అంటే నాలుగో భావం వచ్చి ఆస్తిపాస్తులు, మేషం అంటే కంప్లీట్గా వీళ్ళే, అప్పుడు వీళ్ళిద్దరికి ఉపయోగపడదు. ఈ విధంగా నష్టపోయి చాలా వరకు వ్యాపారాలు పోగొట్టుకొని నష్టపోయిన తర్వాత వాళ్ళకున్న ఆస్తిపాస్తులను అమ్మైనా దాన్ని కట్టేద్దాం అనుకుంటే దాన్ని వేలం పెట్టినా కానీ ఉప్పు కూడా కొనేవాళ్ళు రారు, అంటే ఊరక కొనేవాళ్ళు కూడా రారు. అలా మగ్గిపోతుంటుంది ఆస్తిపాస్తులు. ఈడేమంటే ఉప్పెనలాగా పెరిగిపోతుంటుంది అప్పులు. మరి నాకు ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా, నేను మేషంలో పుట్టాను కాబట్టి నేను అమ్ముకోలేనా అంటే అది రిటర్న్స్ ఇవ్వదు, తీసుకోవడం వరకే. అది మీకు ఎట్టి పరిస్థితుల్లో వెనకకు తిరిగి ఇవ్వదు, ఫలితాన్ని ఇవ్వదు మేషము. కాబట్టి మేషము అనే భావములో లగ్నంగానో రాశిగానో పుడితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు? తల్లిదండ్రులు ముఖ్యంగా. మన బిడ్డ మేషంలో పుట్టాడు లేదా అమ్మాయి పుట్టింది, అప్పుడు వీరికి చదివినట్టు చదువు కూడాను ఉపయోగపడకుండా పోతుంది, వీరికి ఉపయోగపడకుండా పోతుంది. వీళ్ళు చదివింది ఒకటైతే ఇంకొక దాంట్లో వెళ్ళవలసిన పరిస్థితి క్రియేట్ చేస్తుంది ప్రకృతి. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు వాళ్ళు ఎలాంటి చదువు చదివితే వీరికి ఉపయోగపడుతుందంటే 10th class అయిన వెంటనే నిర్ణయాలు తీసుకోవాలి. అది ఒక DNA astrology మాత్రమే డిజైన్ చేసి మీకు ఇవ్వగలరు. ఏదో రాయి వేద్దాంలే, పక్కింటి వాళ్ళు చదువుకుంటున్నారు మనం కూడా చదివిస్తాంలే అని వెళ్తే కాదు. అదేవిధంగా మేష లగ్నము మేషరాశిలో పుట్టినటువంటి బిడ్డలపైన అధిక మొత్తములో డిపాజిట్ చేయడము, అధిక మొత్తములో ఆస్తిపాస్తుల్ని రాసి పెట్టడము, ఎక్కువ ఖరీదైనటువంటి వాహనాలని కొనడము, ఇవి చేస్తే అవి కూడా వాళ్ళు ఉపయోగించుకోలేరు, ఇతరులు ఉపయోగించుకుంటుంటారు. దానివలన వీళ్ళకి సంతోషం ఉండదు. అయితే ఎవరి పేరు మీద పెడితే వీరికి వారి నుండి ఇది ఉపయోగపడుతుంది అనే దానికి ఎవరి పేరు మీద అయితే పెట్టాలనుకున్నారో వారి జాతకాన్ని మళ్ళీ చక్కగా పరిశీలించి ఓకే అనిపిస్తేనే వారిపైన కానీ పెట్టాల్సిన అవసరం ఉంది. మీ ఇష్టానుసారంగా చేసేసి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే మాత్రము పరిహారాల ద్వారా అవి మీకు ఎలాంటి ఫలితాలను ఇవ్వవు. ఇది నిజం.
చాలామంది మన దగ్గరికి వస్తున్నప్పుడు వాళ్ళు వాపోతుంటారు, మా అమ్మాయికి 7వ స్థానంలో కుజుడున్నారండి, అందరూ కుజదోషం కుజదోషం అన్నారండి, సంవత్సరం పాటు కుజుని చుట్టూ సుబ్రహ్మణ్య స్వామి గుడి చుట్టూ తిరిగామండి, పెళ్లి చేశామండి, సంవత్సరం తిరిగే లోపలే ఆ అమ్మాయి వివాహ జీవితము భ్రష్టు పెట్టిపోయిందండి, విడిపోయినారండి అని వాపోయే వాళ్ళు కోకొల్లలు మన దగ్గరకు వస్తున్నారు. అప్పుడు ఏమమ్మా మీరు పరిహారాలు చేసింది ఫలించినాయంటే, లేదండి, వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మా సమయాన్ని వృధా చేసుకుని శరీరం శల్యమయ్యేటట్టుగా ఒక పొద్దులు ఉండి చేశామండి, కానీ ఫలితము లేదండి అనే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ పరిహారాల గురించి మాత్రము నమ్మకం ఉంటే చేయండి, అందులో ఏ వాత అయినా పెట్టుకోండి, దేంట్లోనైనా కాల్చుకోండి, ఏమైనా చేసుకోండి. కానీ మనం ఏం చెప్తామంటే మేషంలో పుట్టినటువంటి వారికి ఆస్తిపాస్తులు ఈ జన్మలో అనుభవించే యోగమే లేదు. అయినా కానీ మీరు తెలిసి అలాంటి జాతకుల్ని కన్న తర్వాత మీరు కనేది ఏం లేదు, భగవంతుడు ఇస్తాడు. వాళ్ళు చేసిన పాప పుణ్య కర్మలను బట్టి, మీరు చేసిన పాప పుణ్య కర్మలను బట్టి మాత్రమే మేషం అనే భావంలో లగ్నంగాను రాశిగాను పుడతారు. పుట్టిపోయినారు, పుట్టిన తర్వాత రబ్బర్తో వేసి కొట్టేసి మేము మేష లగ్నం కాదు వృషభ లగ్నంలోకి మారిపోతామనే దానికి మీకు హక్కు లేదు, అంతే కదా. అలాంటి మేషంలో పుట్టిపోయిన తర్వాత దాని నుండి మనం బయటపడడానికి, దాని నుంచి మనము పశ్చాత్తాపడి నల్లిఫై చేసుకోవడానికి ఏమైనా మార్గం ఉందనేది చూడాలి. కానీ దాన్ని పూర్తిగా భగవంతుడు రాసినటువంటి రాతనే ఆ భగవంతుడికి ప్యారలల్గా ఇంకొక భగవంతుడని చెప్పబడే జ్యోతిష్యుని దగ్గరకు, ఒక పండితుని దగ్గరకు వెళ్ళి ఆయన పరిహారం చెప్పి అప్పుడు భగవంతుడు ఇచ్చినటువంటి విషయాలన్నింటినీ నేను మార్చేస్తాను, ఈ పరిహారం చేయండి మారిపోతుందంటే మీరు ఎలా నమ్ముతున్నారు? అంటే భగవంతుడికి ప్యారలల్గా ఇంకొక గాడ్ ఇక్కడ ఉన్నాడా బయట? కాబట్టి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి విషయాలని అర్థం చేసుకుని ఇది చెయ్యొద్దండి, ఇలా చేస్తే మీరు ఇలా అయిపోతారని చెప్తూ ఉంటే మేము అది చేస్తామండి, కానీ దాని పరిహారం ఒకటి చేసి దానికి ప్యారలల్గా మేము ఒక దైవత్వాన్ని పొందుతామని చెప్పబడే వారి చేతికి వెళ్ళి మీరు నష్టపోతున్నారంటే ఎవరు ఫూలిష్ ఇక్కడ? కాబట్టి దయచేసి మేషంలో పుట్టారా, మీ కుటుంబంలో పుడుతున్నారా, అప్పుడు వారి పేరు మీద ఉన్నటువంటి ఆస్తిపాస్తులు వారి పేరు మీద ఉండనివ్వకుండా చేయండి. అలా చేయకుండా ఉంటే ఎట్లని, మాకు ఒక బిడ్డే కానీ మాకు కోట్ల ఆస్తులు ఉన్నాయండి, మరి పెట్టకపోతే ఎలాగంటే అప్పుడు వారిని చక్కగా చూసుకునే వారి వ్యక్తి మీద మీ యొక్క ఆస్తిపాస్తులు పెట్టి వారి నుండి వీరు ఆదాయాలు పొందేటట్టుగా చేయండి. అప్పుడు కూడాను ఎవరి పేరు మీద అయితే మీరు ఆస్తిపాస్తులను పెట్టాలనుకున్నారో వారి జాతకంలో కూడా ఇలాంటి అంశములు ఉంటే వారు మనల్ని మోసం చేస్తారా, మనల్ని దగా చేస్తారా, లేదా మనం వాళ్ళ పైన పెడితే మన బిడ్డని బాగా చూసుకుంటారా లేదా అన్న అంశాలు కూడాను పరిశీలించిన తర్వాతే మీరు ఆ నిర్ణయాలు తీసుకోవాలి. పూర్తిగా తప్పిదములన్నీ చేసేసి ఆ వాటినన్నింటినీ మళ్ళీ మార్చేయాలనేసి మళ్ళీ పరిహారాల జోలికి దయచేసి వెళ్ళకండి. ఇది నేను సవినయంగా తెలియజేసే పెద్ద సీక్రెట్. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ gunabrahma Saraswati గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.